హాయ్ అండి.
ఈరోజు నేను ఏం కూర వండుతున్నా చెప్పండి అమ్మా.
కోడిగుడ్డు జీడిపప్పు.
కోడిగుడ్డు జీడిపప్పు కూర అయితే వండుతాను. అమ్ములు, ఇప్పుడు నేను కోడిగుడ్లు లేపాలంటే నూనె వేసాను. అందులో ఏమేయాలా?
పసుపు.
వేయండి, పసుపు వేయండి. పసుపు అయితే మనకి కోడిగుడ్లు మంచిగా ఎగుతాయా?
ఎర్రగా.
వేయి. ఎర్రగా ఎగుతాయా? మా మేనగాళ్ళు ఇవాళ కూర వండేస్తుంది. మా మేనగాళ్ళని చేస్తుంది నేను. వెళ్ళిపోతాను, చేతి మీద కూర్చో. నేనే చేస్తాను.
ఎన్ని గుడ్లు అయ్యి బిడ్డకి?
చిచ్చు బాబోయ్. జాగ్రత్త. సాహితీ, చెప్పనా? గుడ్లు వేగిపోయినాయమ్మా?
వేగిపోయినాయి.
తీసి ఇదిగో ప్లేట్లో ఒక్కొక్కటి తీసేయండి. మనకు తేలేదా? కోడిగుడ్లు అయితే మేము నూనెలో అయితే వేపేసుకుని తీసేసుకున్నామండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే వేసేసుకున్నాం. అందులో సాల్ట్ ఏమి ఇందులో ఉల్లిపాయలు మనకు తొందరగా అయితే మగ్గుతాయి సాల్ట్ వేసుకుంటే. 2 స్పూన్లు. ఇంకో స్పూన్. నువ్వు కొంచెం పసుపు వేయమ్మా వేసుకుని. కొంచెం వేయి. ఇందాక మూత వేసింది కదా కొంచెం కోడిగుడ్లు. వేయి. అంతే సరిపోదు.
కొంచెం వద్దు.
ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందరా, మనకి తొందరగా అయితే మగ్గిపోతాయి. మూత పెట్టమ్మా. అంతే, 10 నిమిషాలు ఆగు. అమ్ములు, ఉల్లిపాయలు ఎగినాయని చూద్దామా?
బప్ప.
మగ్గిపోయిన చూస్తే ఉల్లిపాయలు మనకి. కారమే అమ్మ అమ్ములు. ఇంకా స్పూన్.
నలుగురికి నాలుగు.
నలుగురికి 4 స్పూన్లు కారం. నీళ్ళు పోసే. పోసేమ్మ. అమ్ములు, ఒక్కొక్కటి తీసి కోడిగుడ్లు వేసా నువ్వు.
బప్ప.
ఇప్పుడు యాస్విని తల్లామా జీడిపప్పులా చేసాము. నువ్వు వేసేయమన్నాయి అక్కిచ్చు, నీకు అంతలేదు నువ్వు. ఈరోజు మా అమ్ములు తల్లి మా యాసిని తల్లి కూర వండుతున్నారు. బాగుంటుందమ్మా?
బాగుంది బాప్ప.
బాగుంటుందా?
నన్ను కూడా అంటది నువ్వా?
మా డాడీ మమ్మీ అంటుంది. డాడీ మమ్మీ భోజనం చేద్దరు రండి.
అమ్ములు అయితే కూర వండింది. ఏం కూర వండావు చెప్పమ్మా మమ్మీకి డాడీకి?
కోడిగుడ్డు జీడిపప్పు.
కోడిగుడ్డు జీడిపప్పు వండింది. సిద్ధాన్యారా కూర అయితే చాలా బాగా వండింది. తిందరు కానీ మూత పెట్టేసుకుందామా? మూత పెట్టేమ్మా. పువ్వులు అయితే కొనుక్కున్నారండి. మా అమ్మలో అయితే రెడ్ పువ్వు కొనుక్కుంది. పింక్ అమ్మ ఇది రెడ్
పింక్.
ఏమ్మా చూడు.
పింక్ అది. పింక్.
పింక్ అయితే గులాబీ పువ్వు అయితే కొనుక్కుంది మా మేనకోడలు. మా యాస్మిని అయితే ఆరెంజ్ అమ్మ ఇది.
ఆరెంజ్.
ఆరెంజ్ కలర్ పువ్వు అయితే కొనుక్కుంది. బాగున్నాయండి గులాబీ పువ్వులు. అప్పుడైతే అమ్ములు మోద్ది అమ్మా. చెప్పు చెప్పమ్మా, ఏంటో మామిడికాయ గురించి చెప్తానమ్మా.
పెద్దమ్మ ఎప్పుడున్నా మామిడికాయ మాత్రం కంపల్సరీ వేస్తుంది.
మా పెద్ద కంపల్సరీ చేద్దాం మామిడికాయ వేసామ్మా. వేసే మామిడికాయ అయితే ఇప్పుడు మామిడికాయలు సీజన్ కదమ్మా, బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, కూర చక్కగా ఉంటుంది.
అమ్ములు ఏంటిది?
అమ్ములు అమ్ములు కూర అయిపోయిందిలే చూద్దాం వద్దు. అశ్విని కూర ఎలాగుందా?
బాగుంది.
బాగుందా? చూస్తుంటే నోరు ఊరిపోతుందా ఇందాక? అలాగే ఉందా? ఎలాగుందా మమ్మలు?
బాగుంది పప్పు.
బాగుందా? అమ్ములు ఇచ్చేమ్మా ఒక్కొక్కడికి, బావకి ఇచ్చేమ్మా.
మీరు వాటర్ వేస్ట్ చేస్తున్నారు.
నువ్వు తిను. ఇదిగో అమ్మేసింది.
ఏం కదా చూపి.
ముందే వాడు ఆగుతుంది ఇది.
మా చెల్లి యాస్మిన్ ఉండు.
అయితే బాగుందండి.
కోడిగుడ్డు జీడిపప్పు.
సాహితీ, యాస్మిని మా అమ్మాయితో కూర మట్టుకి చాలా బాగున్నాడు.
కోడిగుడ్డు జీడిపప్పు బాగుంది.
చాలా బాగుంది, టేస్టీగా ఉంది, సూపర్ ఉంది.
బాప బాగుండారు.
బాగుండమమ్మా.
అమ్ములు బాగుండరు, యాస్మిని నువ్వైతే ఇంకా బాగుండవు.
చెల్లి యాస్మిని వండావు.
అమలు బాగుంది.
యాస్మిని తల్లి బాగుండిందా? అమ్ములు తల్లి
ఇంకా బాగుండదు.
ఇంకా బాగుంది.
అమ్ములు తల్లి ఇంకా బాగుండిందా? సరే. మా పెదనాన్న వాళ్ళ అబ్బాయి మూడో అబ్బాయి మీకు అయితే చూపించారు కదండి, మన చనిపోయాడు కదా మా పెదనాన్న. వాళ్ళ మూడో అబ్బాయి అయితే ఇల్లు అయితే కుట్టుకుంటున్నాడు. ఇదిగోండి మా అన్నయ్య, మా చిన్న అన్నయ్య, మూడో అన్నయ్య అండి. పూర్వకాలం మన పెద్దవాళ్ళు అయితే ఇలా గుడిసెల్లాగా కుట్టుకొని ఉండేవారండి. చక్కగా చల్లగా అయితే ఉంటుందండి మనకి. ఇప్పుడంటే ఈ డాబాలు గట్టా వచ్చినాయండి. పూర్వకాలం చక్కగా అలాగా కుట్టుకుని ఉండేవారండి. చల్ల చల్లగా ఉండేది, చక్కగా చాలా బాగుండేది. అదిగోండి కుట్టుకుంటున్నాడండి మా అన్నయ్య అయితే గుడిసె. గెడకి ఆకులు అలాగ గుచ్చి ఇస్తున్నాడండి పైకి అయితే. పైన అయితే కుడుతున్నారండి ఆ ఆకులు మళ్ళీ సరిచేసి. పైన పాకుట్టు అనే పేరు వచ్చేసి ఏసురత్తయ్య, చాలా బాగా కుడతాడండి. అయిగొండి ఆకులు అయితే తడుపుతున్నాడండి. ఎండలో ఎండిపోని ఆకు అలా తడిపితే మనకి కుడతాకి మెత్తగా అయితే ఉంటుందండి, లేకపోతే ఇడిపోతాయండి అవి. అందుకని మా చిన్నన్నయ్య అయితే తడుపుతున్నాడు. తడిపి ఒక్కొక్క ఆకు ఇస్తున్నాడండి పైకి అయితే. అవన్నీ అయితే కుట్టేస్తున్నాడు. చాలా బాగా కుడతాడండి గుడిసెలు అయితే ఏసురత్తన్ని. అదిగోండి మా అన్నయ్య అయితే ఆయి చెప్తున్నాడు మీ అందరికీ. ఇదేనండి మా అన్నయ్య ఇల్లు అయితే. గడకైతే ఆకులు అయితే గుచ్చి ఇస్తున్నాడండి మా అన్నయ్య. ఆకులు అయితే తీసుకొని కుడుతున్నాడండి పైన ఏసురత్తన్నయ్య. ఈ ఆకులు అనేది మనకి తడపతో కుడతారు.
ఇదిగోండి ఆకులు అయితే అలా గుచ్చుతారండి. ఇవన్నీ అయితే ఆకులు అయితే అందించడానికి అయితే వచ్చాడు. ఇప్పుడు ఆ గుచ్చిన ఆకులు అయితే పైకి అయితే అందిస్తాడండి. అదిగోండి పైకి అయితే అందిస్తున్నాడు. ఇలాగైతే కొడతారండి గుడుసు పల్లెటూరులో అయితే. అదిగోండి మా అన్నయ్య అయితే ఆకులు తెచ్చి అక్కడ వేస్తున్నాడండి. ఇంకొక అన్నయ్య అయితే అందిస్తున్నాడు ఆకులు పైకి.
హాయ్ అండి.
హాయ్ అండి, బాగున్నారా?
అన్న ఒకసారి కమాన్ అన్న, మన దగ్గర ముందుకు వచ్చి వీళ్ళకి ప్రైజ్ ఇస్తారు. వీళ్ళు చాలా బాగా యాక్షన్ చేశారు, పాట పాడుతూ యాక్షన్ చేశారంటే అన్న మన ముందు మధ్యకి వచ్చి వీళ్ళకి చిన్న గిఫ్ట్ ఇస్తారు. Ready, 1 2 3, beginning clap. 1.
పౌచ్ ఇది రైట్. వేసుకొచ్చి పెంకలు కట్టానే పట్టుకో. ఫోటో చేస్తున్నారా?
తీస్తున్నానండి.
రైట్. అక్కడ మొదలు వందనాలు చెప్పు. వందనాలు చెప్పు. అమ్మ
ఓకే, ఇంకా చాలా ప్రైజ్.